నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం అన్ని విభాగాల్లోనూ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి బాగుంది చెప్పాలంటే. ఎందుకంటే 8 ఆదాయం అయితే 2 ఖర్చు ఉంది. అంటే ఒక 8 లక్షలు సంపాదిస్తే 2 లక్షలు ఖర్చు ఉంది.
అలా అంటే సేవింగ్స్ కూడా చాలా పెట్టుకోవచ్చు అంటారు వీళ్ళు.
పెట్టుకోవచ్చు, వీళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే 7 రాజపూజ్యము, 3 అవమానం. సో ఇది కూడా బాగానే ఉంది. కాకపోతే ఎప్పుడు కూడా మనకి జన్మజాతకంలో ఉండేటువంటి మహాదశలు, అంతర్దశలు మన పర్సనల్ చార్ట్ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అలాగే వీటితో పాటు గోచార గ్రహాలు ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి. వీళ్ళకి ఈ సంవత్సరం కనుక చూసుకుంటే కర్కాటకం వారికి 12లో గురువు వస్తాడు. అంటే మే 15 నుంచి మీరు 12లోకి వచ్చినప్పుడు గురువు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అంటే హైయర్ ఎడ్యుకేషన్లో మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని ప్రయత్నం చేసేటువంటి వారికి 12లో గురువు మంచివాడే, దానికి ఏం ప్రాబ్లం లేదు. రుణాలు లభించాలి అనుకునేటువంటి వాళ్ళకి 12లో గురువే మంచివాడు, ఎందుకంటే 6వ స్థానాన్ని చూస్తాడు. సో 12లో గురువు ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా అయ్యో నాకు కలిసి రావట్లేదు అనుకోకూడదు. అలాగే 12లో గురువు ఉన్నప్పుడు సర్వసాధారణంగా వీళ్ళకి ఏమవుద్దంటే గృహం కట్టుకుంటారు, గృహయోగాన్ని ఇస్తాడు, నెరవేరుతుంది.
సొంత ఇంటికల్లా నెరవేరబోతుంది.
ఎందుకు అంటే 12లో ఉండే గురువు 4వ స్థానాన్ని చూస్తాడు, గృహస్థానాన్ని చూస్తాడు. సో అది మెయిన్గా బాగుంటుంది. అట్లాగే రీసెర్చెస్ చేస్తుంటారు చూసారు, పిహెచ్డి చేస్తుంటారు, రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసేది ఏదైనా సరే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది 12లో గురువు ఉంటే. ఇక మిగతా అంశాలు చూసుకుంటే వీళ్ళకి ఒక శుభవార్త ఏంటంటే అష్టమ శని పోతుంది వీళ్ళకి ఈ సంవత్సరంతో.
పెద్ద రిలీఫ్ అనుకోవచ్చు.
చాలా పెద్ద రిలీఫ్. ఏమీ లేదు, అష్టమ శని ఉంటే ఏమవుతుంది అంటే వర్క్స్ స్లో అవుతుంటాయి, ఆ స్లో అయ్యేది కాస్త క్లియర్ అవుతుంది. కాకపోతే 9వ స్థానంలో శని ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 9th house. అలాగే 9th Saturn ఉన్నప్పుడు లాంగ్ జర్నీ చేసేటప్పుడు స్లో అవుతుంటాయి పనులు. అంటే ఒక దగ్గర వెళ్ళాలి, ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుందామంటే అరగంట దాకా రాదు, గంట దాకా రాదు. పోనీ అక్కడి నుంచి ఇంకోటి ఏదో ట్రైన్ అయితే లేట్, ఫ్లైట్ లేట్ అంటే డిలేస్ అవుతుంటాయి లాంగ్ జర్నీస్లో,
సో అది మన పేషెంట్స్ కూడా ఎక్కువ చెక్ చేస్తూ ఉంటుంది.
చెక్ చేస్తూ ఉంటాడు.
అవును,
అలాంటప్పుడు ఏం చేయాలి మనం అంటే డిలే అవుతుంటుంది కాబట్టి నేను ఒక 2-3 గంటల ముందే బయలుదేరుతాను అని మనం కొంచెం ఎర్లీగా బయలుదేరడం ప్రారంభించ ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇక రాహు అష్టమంలో ఉన్నాడు ఈ యొక్క కర్కాటకం వారికి. రాహు అష్టమం ఎప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే ఈ రీసెర్చెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొత్త అంశాలు కనిపెట్టగలుగుతారు సాఫ్ట్వేర్లో కానీ ఏదైనా, దానికేం ప్రాబ్లం లేదు. రీసెర్చెస్ కానీ అండ్ కెమికల్ రిలేటెడ్ సంబంధించినవి, లేకపోతే ఒక్కోసారి అణువు సంబంధంగా కొన్ని రీసెర్చెస్ ఉంటాయి, అణువులో ఉండేటువంటి చిన్న చిన్నవి మైక్రోస్కోప్లో చెప్తే అలాంటివి బాగా బయటపడతాయి వీళ్ళకి. అంటే అలాంటి రీసెర్చెస్లో బాగుంటుంది. కానీ వాహనం మీద వెళ్ళేటప్పుడు మాత్రం స్లోగా వెళ్ళాలి, ఎప్పుడైనా అష్టమ రాహు ఉన్నప్పుడు. అది ప్రధానంగా చూసుకోవాల్సిన అంశం అది. ఓకే, ఇక కేతు 3లో ఉన్నాడు ఇంతకాలము. గతంలో ఉన్నటువంటి మిస్కమ్యూనికేషన్స్ తగ్గిస్తాడు. ఎప్పుడైతే 3 నుంచి 6వ స్థానం 6వ నెల నుంచి మారతాడో 6వ నెల వరకు ఉన్నటువంటి మిస్కమ్యూనికేషన్స్ 6వ నెల నుంచి క్లియర్ అవుతాయి.
మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య కావచ్చు,
మనస్పర్ధలు భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ముల మధ్యన, ప్రధానంగా అన్నదమ్ముల మధ్యని కొన్ని వ్యాపార లావాదేవీల విషయంలో ఉన్నటువంటి గతంలో ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మనస్పర్ధలు క్లియర్ అవుతాయి. కాకపోతే ఈ జూన్ నుంచి పర్టికులర్గా 2లోకి వస్తాడండి కేతు. ఎప్పుడైతే రెండవ స్థానంలో కేతు వస్తాడో, రెండులో కేతు ఏంటి, ఫైనాన్స్ స్థానంలోకి వచ్చాడు. అందుకని వీళ్ళు పర్టికులర్గా అది రవి యొక్క స్థానం అవుతుంది కాబట్టి గవర్నమెంట్ వ్యక్తులకి ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చే విషయంలో కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేస్తామండి క్రెడిట్లో డబ్బు మనీ తర్వాత వస్తుంది అనుకుంటుంటారు, అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి స్ట్రక్ అవుతాయి. ఈ మనీ ప్లేస్లోకి కేతు వచ్చి కూర్చున్నాడు, అది కూడా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన రాశిలోకి. అందుకని ఏంటి, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, మెడికల్, ఆరోగ్యము ఇట్లాంటి వాటిల్లో ఆగుతూ ఉంటుంది. ఇది మెయిన్గా చూసుకోవాలి. లేదా తండ్రి మూలంగా తండ్రికి రావాల్సిన డబ్బుల విషయంలో ఇవి కొంచెం ఇస్తూ ఉంటుంది. దానికి ఏం చేయాలి అంటే సూర్య భగవాను చూస్తూ గణపతి ఆరాధన, సూర్యుడి ముందు నిలబడాలి, గణపతిని తలుచుకోవాలి. సూర్యుడిలోనే మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే సూర్య భగవానుల్లో సప్త ఋషులు అమ్మవారు ఉంటారని చెప్తుంది. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని, శివుడు ఉంటారట. శివుడు ఈ సూర్యుడు కనుక మీరు అర్ఘ్యం వదులుతున్నారు అనుకోండి, సాక్షాత్ శివలింగానికి చేసినట్టే. అదేవిధంగా అప్సరసలు చాలామంది అంటే మనకి అప్సరసలు, మహర్షులు, యక్షులు, గంధర్వులు వీళ్ళందరూ ఉంటారని చెప్తుంది శాస్త్రం. అంటే ఏమిటి, ఒక్క సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన అనేటువంటి సకల దేవత ఆరాధన కూడా చెప్తుంది. ఎలా అయితే గోవుకి మనం చేస్తాం సకల దేవత ఆరాధన, కాబట్టి గణపతి లోపల ఉన్నాడనేటువంటి భావనతో ఓం గం గణాధిపతి నమః అనుకుంటూ కనుక అర్ఘ్యం వదిలితే ఫైనాన్షియల్ ఇబ్బంది అనేటువంటిది రాదు. అంటే ఇక్కడ 8 చూపిస్తుంది కదండి, మరి 2 ఖచ్చితంగా ఎక్కడో ఆగిపోతున్నాయి అంటారు. ఇలాంటివి చేసుకుంటే ఆగకుండా ఉంటుంది అనమాట ప్రధానంగా. అది
వివాహాల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
వివాహం విషయం కనుక చూసుకుంటే ఈ సంవత్సరం విదేశీ సంబంధాలు కుదిరే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే శని రాశిలో రాహు వస్తున్నాడు కాబట్టి ఒకటి. రెండవది, ఈ సప్తమాధిపతి భాగ్యంలోకి వెళ్ళాడు. సప్తమాధిపతి భాగ్యంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా రెండవ వివాహం కోసం ప్రయత్నం చేస్తుంటారు. మొదటి వివాహం ఏదో కారణాలు ఇవాళ రేపు మన సొసైటీలో చూస్తున్నాం, చాలామందికి ఏదో డివోర్స్ అని అదో ఇదనో. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళకి తొందరగా సక్సెస్ అవుతుంది. ప్రేమ వివాహాలు చేసుకునే ప్రయత్నం కూడా ఫలిస్తుందండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శని శుక్రరాశుల్ని చూస్తాడు. సో లవ్ మ్యారేజెస్ ఎక్కువగా చేసుకునే ఛాన్సెస్ కర్కాటకం వారికి ఉంటుంది. అయితే ఇది వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా లవ్ మ్యారేజ్ యోగం ఉండాలి, అప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇంకా ఈ ప్రెడిక్షన్ ఏదైతే ఉంటుందో అదొకటి.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురుగారు? ఈ సంవత్సరం వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ ఏమైనా ఉండబోతున్నాయా?
యా యా ఏం లేదండి, మొదటి 2 నెలలు ఉద్యోగాలు వస్తాయి వీళ్ళకి, ఎక్కువగా వస్తాయి మొదటి 2-3 నెలలు. కాకపోతే ఏమవుతుందంటే నీచబడ్డ కుజుడు కదా లగ్నంలో వచ్చి కూర్చోవడం, అంతే పరంగా అంటే ఒక 20,000 శాలరీ ఇస్తే 50,000 పని చేయించుకునేటట్టుగా ఉంటుంటుంది పరిస్థితి. అయ్య బాబు ఏంట్రా బాబు ఈ పని అన్నట్టు ఉంటుంది. అదేదో డైలాగ్ ఎవర్రా మీరంతా అన్నట్టుగా.
అవునవునవునవును.
ఆ రకంగా ఏంటంటే వాళ్ళకి అంత వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందండి. ఆ వర్క్ స్ట్రెస్ తగ్గాలి అంటే వీళ్ళు నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కనుక చదువుకుంటే వర్క్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది, కొత్త ఉద్యోగాలు వస్తాయి కూడా. కాకపోతే ఈ సంవత్సరంలో మొదటి 2-3 నెలలు వీళ్ళకి కొత్త ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయంటే మేషరాశిలో చంద్రుడు సంచరించేటప్పుడు, అంటే అశ్విని భరణి కృత్తికా నక్షత్రాల్లో తిరిగేటప్పుడు కానీ, లేకపోతే పునర్వసు 4వ పాదము పుష్యమి ఆశ్లేష నక్షత్రాల్లో చంద్రుడు తిరిగేటప్పుడు కానీ ఖచ్చితంగా వీళ్ళ కొత్త ఉద్యోగాలు వచ్చి తీరుతాయన్నమాట. అది మెయిన్గా
ఆకస్మిక ధనప్రాప్తి లాంటివి ఏమన్నా వరిస్తున్నాయి గురుగారు ఈ రాశి వారికి?
వీళ్ళకి ఆదాయం ఎలాగో బాగుంది, ఆకస్మిక ధనప్రాప్తి కావాలంటే మాత్రం సూర్యుడిని గణపతిని ఆరాధించాలి. అది కనుక చేసుకున్నట్లయితే సరిపోతుంది. అయితే ఆకస్మిక ధనప్రాప్తి గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అది సర్వసాధారణంగా దేంట్లో వస్తాయండి, బిజినెస్లో కానీ, షేర్ మార్కెట్ కానీ, లేకపోతే ఏదో అదృష్టం కొద్దీ తక్కువ దొరికింది మార్కెట్లో పలానా ప్రోడక్ట్, సడన్గా రేటు పెరిగింది, వీడికి ఆకస్మిక ధనప్రాప్తి. ఇప్పుడు ఎగ్జాంపుల్ బంగారం షాప్ పెట్టాడు ఈరోజు, తులం బంగారం 70,000 అనుకోండి, పెట్టిన రోజే సాయంత్రానికి డిక్లేర్ అయింది 90,000 అని, వాడికి 20,000 మిగిలినట్టే కదా ఒక తులం మీద. అట్లా ఏంటంటే వీళ్ళకి ఈ ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఎంతవరకు ఉంది అంటే ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కర్కాటకం వారికి కాస్త ఆదాయం ఎట్లాగో 8 ఉంది కాబట్టి, కాకపోతే గణపతి ఆరాధన ఖచ్చితంగా పెంచుతుంది. అయితే ఎప్పుడు కూడా మీకు నీచభంగ రాజయోగము, విపరీత రాజయోగాలు, మంచి మహాదశలు కలిసి వచ్చినప్పుడే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది ఎవరికైనా కూడా.
అది మన పర్సనల్ చార్ట్లో ఉండాలి బేసిక్గా యోగం అనేది.
ఎగ్జాక్ట్లీ లేకపోతే అది మనం ఊరికే గాలిలో మేడలు కట్టుకున్నట్టుగా ఉంటుంది. యా,
గురుగారు, ఇక వైవాహిక జీవితం మరి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా వీళ్ళకి?
ఒకటేనండి, వైవాహిక జీవితం గతంతో పోల్చుకుంటే చాలా మటుకు బెటర్గా ఉంటుందని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామి మీరు కలిసి ఎక్కడైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి చెప్పాలంటే. అది
గురుగారు, ఇంకా ఈ సంవత్సరం అంతా వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావాలంటే ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి వీరి కోసం.
వీళ్ళు ఎక్కువగా స్కందుడిని ఆరాధించాలండి. ఎందుకంటే వీళ్ళకి పంచమాధిపతి కుజుడు అవుతున్నాడు. ఓం స్కందాయ నమః అనే నామస్మరణ అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎప్పుడు కష్టం వచ్చినా బొబ్బర్లు దానంగా ఇవ్వాలి కర్కాటక లగ్నం వారు, మంచి ఫలితాలు వస్తాయి వీరికి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.